ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
విక్టరీ వెంకటేశ్, Trivikram కాంబినేషన్లో వస్తున్న కొత్త సినిమాలో హీరోయిన్గా కేజీఎఫ్ ఫేమ్ Sreenidhi Shetty ఎంపికైంది. ఆమె పుట్టినరోజు సందర్భంగా Harika & Hassine Creations ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించింది. Venkatesh కు ఇది డెబ్బై ఏడో సినిమా. విక్టరీ వెంకటేశ్ మాటల మాంత్రికుడు Trivikram తో జతకట్టిన సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో వస్తోన్న ఈ చిత్రంపై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఈ సినిమా టైటిల్పై Tollywood లో చర్చ మొదలైంది. అంతేకాకుండా హీరోయిన్ ఎవరనే విషయంపై కూడా ఫ్యాన్స్ తెగ ఆసక్తి చూపిస్తున్నారు. తాజాగా వెంకటేశ్ సరసన కనిపించనున్న హీరోయిన్ పేరును రివీల్ చేశారు మేకర్స్. ఈ చిత్ర నిర్మాణ సంస్థ Harika and Hassine Creations heroine పేరును వెల్లడించింది. కేజీఎఫ్తో స్టార్డమ్ దక్కించుకున్న Sreenidhi Shetty ఈ మూవీలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. ఇవాళ ఆమె birthday కావడంతో మేకర్స్ ప్రత్యేకంగా విషెస్ తెలిపారు. ఈ సందర్భంగా Sreenidhi Shetty పోస్టర్ను ట్విట్టర్ ద్వారా పంచుకున్నారు. కేజీఎఫ్ తర్వాత Tollywood లో నాని హిట్ మూడు, ఇటీవలే విడుదలైన సిద్ధు జొన్నలగడ్డ తెలుసుకదా సినిమాలతో మెప్పించింది. కాగా ఈ చిత్రం వెంకీ మామ కెరీర్లో డెబ్బై ఏడో సినిమాగా రానుంది. అయితే ఈ మూవీ టైటిల్ ఇంకా ప్రకటించలేదు. వెంకటేశ్, Trivikram కాంబో, Sreenidhi Shetty హీరోయిన్గా ఎంపికతో ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. టైటిల్ ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ Tollywood లో పెద్ద చర్చకు దారితీసింది.